హాయ్ అండి, good morning, welcome back to our channel Hema daily vlogs. నేను మీ హేమ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది బుధవారం మార్నింగ్ వ్లాగ్ అనమాట. మా పిల్లలు హస్బెండ్ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇక్కడ టిఫిన్ అయితే మార్నింగ్ నేను సేమియా ఉప్మా చేశాను. అవును, ఇంతకీ మీరు ఉప్మా చేసినప్పుడు పల్లీలు శనగపప్పు ముందు వేపి పక్కన పెట్టుకుంటారా, లేకపోతే ఉప్మా తాలింపులోనే వేసేస్తారనేది నాకు కమెంట్ చేయండి. నేనైతే మాత్రం ముందు వేపి తీసేస్తాను అనమాట. ఎందుకంటే నాకు అవి మెత్తగా ఉడికిపోతే నాకు నచ్చదు తినడానికి. క్రిస్పీగా ఉంటేనే బాగుంటుందని చెప్పనేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసి పక్కన పెట్టి ఉప్మా అంతా అయిన తర్వాత, అంటే మనం ఎసరు పోసినప్పుడు అవి ఉడకకుండా ఉప్మా అంతా రెడీ అయిన తర్వాత లాస్ట్లో ప్లేట్లో అయితే కలుపుతాను అనమాట. అలా తింటేనే నాకు ఇష్టం అనమాట. అయితే ఇక్కడ నిన్న చూపించాను కదా బ్యాంగిల్స్ చేశానని పీకాక్వి, వాటికి సైడ్ బ్యాంగిల్స్ కూడా చేశాను. ఈరోజు కంప్లీట్ అయిపోయింది నిన్న, అందుకే ఇవి చూపిస్తున్నాను. ఈరోజు అయితే ఈ రెడ్ బ్యాంగిల్స్ మీద రెడ్ థ్రెడ్ అయితే చుట్టేసాను అనమాట. థ్రెడ్ ర్యాపింగ్ అయిపోయింది. వీటి మీద నేను మంచి కాసులతో కాసు డిజైన్ అయితే నేను వేద్దాం అనుకుంటున్నాను. అది మీకు చూపిస్తాను. అవన్నీ నేను వేసిన కలెక్షన్స్ అనమాట. అవి ఒక షాప్ ఆంటీ ఉన్నారు, డిస్ప్లేకి షాప్లో పెడతాను అన్నారని చెప్పనేసి అయితే నేను నా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా చేస్తున్నాను. అయితే ఈరోజు టిఫిన్ అయితే సేమియా ఉప్మా, కర్రీ వచ్చేసేటప్పటికి దోసకాయ బంగాళదుంప అయితే చేశాను. ఈరోజు నాకు భోజనాలు ఉన్నాయన్నమాట. కార్తీక మాసంలో భోజనాలు శివాలయంలో పెడతారు మాకు ఇక్కడ అమావాస్యకి ముందు ప్రతి సంవత్సరం కూడాను. మేము ఎవరం మిస్ అవ్వకుండా తప్పనిసరిగా వెళ్తూ ఉంటాం అనమాట. మా ఇంటి దగ్గర లేడీస్ మేము పిల్లలకైతే బాక్సులు ఇచ్చేసి మేమైతే భోజనానికి వెళ్ళి వచ్చేస్తామన్నమాట. అయితే ఇక్కడ నేను టిఫిన్ చేసిన తర్వాత మా ఇంటి పక్కన ఒక షాప్ ఆవిడ ఉన్నాను అన్నాను కదా, 1 గ్రామ్ గోల్డ్ షాప్ ఆవిడ పిలిచారు. ఆవిడ పిలిచి రెండు శారీస్ ఉన్నాయి, బ్యాంగిల్స్ కావాలి అని చెప్పని అయితే అన్నారనమాట. సర్లే అని చెప్పని వెళ్తే దగ్గరే మాకు మా పిల్లల పాత స్కూల్ పక్కన ఇల్లు తెలుసు బాగా. ఆవిడ దగ్గర నేను జ్యువెలరీ కూడా తీసుకుంటాను ఎప్పుడైనా, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది. ఆవిడ రమ్మంటే వెళ్ళాను, 2 బ్లౌజ్ పీసులు ఇచ్చారు. సర్లే ఆఫ్టర్నూన్ భోజనానికి వెళ్ళినప్పుడు విడిదిరిగి మార్కెట్ అదే కదా, అక్కడైతే వెళ్ళి థ్రెడ్స్ తెద్దాము అని చెప్పనేసి ఆ రెండు పక్కన పెట్టేశాను. ఇంకా ఆవిడ దగ్గరికి వెళ్ళి రాగానే వస్తూ వస్తా ఇంకా బయట అయితే బట్టలు ఉతికాను కదా, అవి బకెట్ పెట్టుకుని వెళ్ళిపోయాను. వస్తా వస్తా పైన బట్టలు ఆరబెట్టేసి కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వద్దాము అని చెప్పనేసి అయితే పైకి వెళ్ళి అవి ఆరబెట్టేసి కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వచ్చేసి బియ్యం అయితే కడిగి పెట్టేశాను. నేను ఆ సేమియా ఉప్మా నాకు ఇష్టం ఉండదండి అసలు, ఎందుకో ఎక్కదు అంత త్వరగా. గోధుమ రవ్వ ఉప్మా అయితే ఇష్టం, కానీ బొంబాయి రవ్వ తింటాను, కానీ సేమియా ఉప్మా అంటే నాకు అంత ఇష్టం ఉండదు. మా పిల్లలకు హస్బెండ్ అయితే ఎంత ఇష్టంగా తింటారో నాకు అస్సలు నచ్చదు అనమాట. తప్పని పరిస్థితుల్లో చేశాను నేను. అలా అలా కొంచెం తిన్నాను, వదిలేసి అక్కడ పడేసి ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేశాను. నాకు లేకపోయినా పిల్లలకి వంట చేయాలి కదా బాక్స్కి అని చెప్పనేసి అయితే ఈరోజు ఏమైందంటే అసలు మార్నింగే మెసేజ్ వచ్చిందనమాట, ఆఫ్టర్నూన్ పర్మిషన్స్ ఇవ్వము పిల్లలకి ఇంటికి తీసుకెళ్ళడానికి, కంపల్సరీగా బాక్సులు తీసుకురావాల్సిందే అని చెప్పని. నేను నార్మల్గా పెట్టానేమో అనుకున్నాను, కానీ తర్వాత అర్థమైంది, ఓ స్కూల్ దగ్గరే కదా ఈరోజు శివాలయంలో భోజనాలు, దొరికిన వాళ్ళు దొరికినట్టు ఛాన్స్ అని చెప్పి పిల్లల్ని తీసుకెళ్ళిపోయి భోజనాలు పెట్టి తీసుకొస్తారు, ఏ టైం పడితే ఆ టైం లేట్గా వస్తారని చెప్పని అందుకని పెట్టాననేది నాకు తర్వాత అర్థమైందనమాట. ఓహో అందుకు పెట్టారు అనుకున్నాను. అయినా సరే ఎందుకు రిస్క్ పిల్లలకి అని చెప్పనేసి అయితే నేను తీసుకురాను అనమాట. మాకే ఒక అసలు ఎంత టైం పెట్టిందో తెలుసా, ఒక అరగంట, అరగంట కూడా కాదు గంట. 12:30కి వెళ్ళిన వాళ్ళం 1:30కి లైను వరకు ఉన్నాము. తర్వాత మాకు వచ్చిందనమాట. ఎంతకీ అంత కష్టపడి వెళ్ళాలా భోజనానికి అని అనిపిస్తుంది, కానీ ఏదైనా దేవుడి ప్రసాదం కార్తీక మాసంలో ఒక్కసారన్నా తినాలి కదా. వనభోజనాలు ఎటు తిరిగి మాకు ఉండవు, మేము ఎక్కడికి వెళ్ళేది లేదు, ఏది మాకు ఉండేది లేదు. కనీసం ఇంటి దగ్గరలో దేవాలయంలో పెట్టినవే కదా అని చెప్పనేసి అయితే అలా ధైర్యం చేసి వెళ్తాము మేమైతే. అలా వెళ్ళి తినేసి వచ్చాము. ఇక వెళ్ళక ముందు నేను ఇక్కడ బియ్యం కడిగి పెట్టి రైస్ పిల్లలకు అవుతూ ఉండగా ఈ పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి లోటస్ కాదు, లోటస్ డిజైన్ కూడా చేస్తానులేండి, అది పెడతాను. కాసులు ఉంటాయి కదా, నా దగ్గర ఆల్రెడీ కాసులు పేరు ఒకటి తీసుకున్నాను అనమాట ఆన్లైన్లో, ఎప్పుడో తీసుకున్న ఫ్లిప్కార్ట్లో. ఆ కాసుల బ్యాంగిల్ వచ్చేసేటప్పటికి అలా వేస్ట్గా పడిపోయి ఉంటుంది. ఇదివరకు వరలక్ష్మి అమ్మవారి ప్రతిమలాగా చేసేదాన్ని, అమ్మవారికి వేసేదాన్ని. ఈ మధ్య అసలు అలా కూడా చేయకూడదు, మనకి మొహం ఒకటే పెడతాము, శరీర భాగాలు ఏవి ఉండవు, అలా చేయకూడదు అని అంటున్నారని చెప్పిన సరే అసలు ఆ తలకాయ నొప్పులను ఏం పెట్టుకోకుండా చక్కగా లక్ష్మీనారాయణ ఫోటో కలిసం పెట్టుకుని అయితే వరలక్ష్మి వ్రతాన్ని కంప్లీట్ చేసుకుంటున్నాను నేను. అసలు ఎందుకు ఈ హైరాణాలు ఇవన్నీ అని అనిపిస్తుంది అనమాట. అసలు పండగలు వస్తున్నాయి అంటే భయం వేస్తుందండి బాబు. కార్తీక మాసం వెళ్ళింది లేదు, మార్గశిర మాసం మొదలు పెట్టేశారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పని మార్గశిర మాసం మొదలు మొదలు డప్పు మొదలు పెట్టేశారు. అసలు పూజలు పండగలు వస్తున్నాయి అంటే పిచ్చ భయం వేస్తుంది నాకైతే. మెయిన్ పర్సనల్గా చెప్తున్నా నేను, మీ అందరికీ ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే పిచ్చ భయం వేస్తుంది. అసలు ఇల్లు ఇప్పుడు ఇదివరకు పండగలు వస్తున్నాయి అంటే మెయిన్గా కనిపించేది ఏంటి, ఒక దీపావళనో ఒక సంక్రాంతనో ఏదో పెద్ద పండగలు కనిపిస్తూ ఉంటాయి, వాటికి ఇల్లు అనేది క్లీన్ చేసుకుంటూ ఉంటాము. అంతేగాని వచ్చే నెలను కూడా భయపెట్టేసే రకంగా చెప్పేస్తున్నారు అనమాట. ఇక లక్ష్మీవారాలు మొదలు, ధనుర్మాసం మొదలు, అది మొదలు, ఇది మొదలు, అది అనేసరికి గుండెలో దడ పుట్టేస్తుంది అనమాట. అంత భయపడిపోతున్నాను అసలు పూజలకైతే బాబోయ్ అంత భయంగా ఉంటుంది. అసలు యూట్యూబ్ అని చూస్తేనే నాకు భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే అలా చెప్పేస్తున్నారు. ఇంకా కార్తీక మాసమే అవ్వలేదు, పోలిపాడ్యమే 100 వీడియోలు వచ్చేసినాయి, మళ్ళీ కార్తీక మార్గశిర లక్ష్మీ వారాల పూజలు కూడా ఇప్పుడే చేసేస్తున్నారు. అసలు ఎలా చేస్తారో నాకైతే అర్థం కాదు. ఆ రోజుకు ఆ రోజు చేసుకోవడానికే 24 గంటలు సరిపోవు, ఒక ముందు రోజు సరిపోదు. అలాంటిది అసలు ఇంత అడ్వాన్స్డ్గా పూజ ఎలా చేసి వీడియోలు అప్లోడ్ చేస్తారో అనేది అయితే నాకు అసలు అర్థం కావట్లేదు. ముందు భయం వేస్తుంది పూజలు అంటేనే.
నిజంగా బాబోయ్, అసలు ఫోన్ ఆన్ చేయకుండా దేవుడు ముందు కూర్చోంటే అసలు నిజమైన పూజ ఏదో అర్థమవుతుంది అని అనిపిస్తుంది. కానీ ఆ పరిస్థితుల్లో ఎవరు లేరులే అండి. అసలు పూజలు అనేవి ముందు మనం మర్చిపోతున్నాం. యూట్యూబ్ వచ్చిన దగ్గర నుంచి ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది ఇన్నర్గా మనం మర్చిపోతున్నాము. మనకే యూట్యూబ్ గుర్తు చేసే రకంగా తయారైపోయింది అనమాట. పండగ అనేది, పూజ అనేది, ఈ వారము, ఈ నెల, ఈ తిథి, ఇది అనేది యూట్యూబే గుర్తు చేస్తుంది మనకి, ఇంకెవరు చేయగలరు. ఇదివరకు పాత రోజుల్లో అయితే, పాత రోజులు అనేవి లేదండి, ఇప్పుడు కూడా క్యాలెండర్లు చూసుకుంటే తెలుస్తుంది అనమాట, ఏ వారం, ఏ తిథి, ఏ నక్షత్రం, ఏ పండగ, ఏ ఉంది ఏంటి అనేది. ఇప్పుడు అసలు యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు మనకు తెలియనివి, తెలిసినవి, కొత్తగా వచ్చేవి అన్నీ చెప్పేస్తుంది అనమాట. యూట్యూబే కాలజ్ఞానం అయిపోయిందేమో అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. అలా ఉంది ప్రస్తుతము. అసలు వస్తే వస్తాయి, మనం చేసుకుంటాం, సింపుల్గా వెళ్ళిపోతాయి. కానీ ఈ ఆర్భాటాలు ఇవన్నీ చెప్పేసరికి ఏదో దెయ్యం వచ్చేస్తుంది, భూతం వచ్చేస్తుంది అన్నట్టుగా మైండ్లో పడిపోతుంది అనమాట. అసలు ఏంటో అంటే దేవుళ్ళ గురించేగా చెప్పేది అని అనుకుంటారేమో, కాదని నేను అననండి. ఇదివరకు రోజుల్లో ఎక్కడున్నాయి ఇవన్నీ, ఎక్కడ చెప్తున్నారు, ఎవరు చూపిస్తున్నారు, అసలు ఇలాగే చేయాలన్నట్టుగా ఉంటుంది ఒక్కొక్కళ్ళు పూజ అయితే. సింపుల్గా చూపించే వాళ్ళు ఎవ్వరూ లేరు, అంతా అసలు ఎలా అంటే అలా అయిపోయింది బాబోయ్ అని అనిపిస్తుంది అనమాట. పూజలు అంటేనే అంత భయపడిపోతున్నాను, నాకైతే భయం వేస్తుంది. నేను అసలు శాంతం మానేస్తున్నా. అసలు నిజంగా చెప్తున్నా, కార్తీక మాసం కూడా నేను పెద్దగా చేసింది కూడా ఏమీ లేదు. ఓన్లీ త్రినాథ మేళ ఒకటి చేశాను. శివదేవుని పూజ కూడా సింపుల్గా కంగారుగా అయిపోయింది ఆ రోజు. నెక్స్ట్ డే ఊరు ప్రయాణం ఉంది, కొంచెం ఆ డిస్టర్బెన్స్ వల్ల. పౌర్ణమి రోజు ఒత్తులు వెలిగించడము, ముందు 2 సోమవారాలు అలాంటివి అయితే నేను చేసుకున్నాను. కానీ అసలు 3 రోజుల్లో నార్మల్ దీపారాధన పెట్టేసుకున్నా అంతే, ఇంకా ఎక్స్ట్రా ఏమి చేయలేదన్నమాట. అలా సింపుల్గా అయితే అసలు ఈసారి చేయలేకో ఓపిక లేకో అసలు ఎందుకు అర్థం కాలేదు, నార్మల్గా వెళ్ళిపోయింది అనమాట కార్తీక మాసం కూడా. అంత ఇది ఏం లేదు. లాస్ట్లో కూడా చెప్పాను కదా, నాన్ వెజ్ కూడా ఒక 2-3 డేస్ ఉన్నట్టయితే కార్తీక మాసం నెలంతా కంప్లీట్ అయిపోయేది. కానీ తినేసాము, ఇంకా అలా అయిపోయింది. అంటే నేను ముందేం అనుకోనులేండి, అయినంత వరకు అయినంత చేస్తాను, కుదిరినంత వరకు అని అయితే అనుకుంటాను, అయినంత వరకు అవుతుంది. కార్తీక మాసమైనా అంతే, మార్గశిర మాసమైనా అంతే, ఏ మాసమైనా నేను అలాగే అనుకుంటాను అనమాట. చేయగలిగితే ఓపిక ఉంటే కంటిన్యూగా వెళ్ళిపోతాను, లేదంటే అయినంత వరకు అవుతుంది, అప్పుడు డ్రాప్ అయిపోతాను అనమాట. అలా మన పరిస్థితులను బట్టి మన నిర్ణయాలు ఉండాలి. కానీ ఈ యూట్యూబ్లో చెప్పారనో లేదంటే ఇలాగే చేయాలనో అనుకుంటే మనది చూసుకోవాలి కదా. అసలు అలా ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ నేను బ్యాంగిల్స్ అయితే చేస్తే మధ్యలో పిల్లలకైతే మళ్ళీ ఫోన్ చేస్తారు వెళ్ళాలని చెప్పనేసి అయితే లంచ్ బాక్సులు అయితే రెడీ చేస్తున్నాను. దోసకాయ బంగాళదుంప వండాను కదా, అది కొంచెము పెరుగు మజ్జిగన్నము కొంచెము కలిపి పెడుతున్నాను అనమాట. మజ్జిగన్నం పెద్దగా పెట్టట్లేదులేండి, ఈ సమ్మర్ ఈ సీజన్ వచ్చిన తర్వాత ఎక్కువ ఎదిగి జలుబులు ఉంటానే ఉంటాయి, ఇంకా మజ్జిగ ఎందుకులే అని చెప్పని పెట్టట్లేదు. కానీ ఈరోజు మొన్న ఊరెళ్ళి వచ్చిన దగ్గర నుంచి కొంచెం అందరికీ హీట్ లాగా అనిపించింది, అందుకనే పిల్లలకి కొంచెం మజ్జిగన్నం అయితే డే టైంలోనే పెడతాను, ఈవినింగ్ నైట్ అయితే అసలు వాళ్ళకి ఇవ్వను అనమాట.
ఇంకా అలా కలిపేసి అయితే రెడీ చేసుకొని బాక్సులు పక్కన పెట్టేశాను. కానీ మా క్వార్టర్స్ ముందు అన్నయ్య గారికి రెస్ట్ అనమాట, ఆయన తీసుకెళ్తా అన్నారు బాక్సులు అని చెప్పని. వాళ్ళకైతే ఇచ్చేసి మళ్ళీ ఇంకో బ్యాంగిల్ కూడా నేను కంప్లీట్ చేద్దాంలే, మళ్ళీ ఎందుకు ఆఫ్టర్నూన్ పని అని చెప్పని అయితే అనుకున్నాను. అనుకున్నట్టుగానే లంచ్ బాక్సులు కట్టి వాళ్ళకి ఇచ్చేసి నేను ఇంకో బ్యాంగిల్ కూడా కంప్లీట్ చేశాను. అప్పుడు వెళ్దామన్నారు. ఈలోపు వచ్చేసరికి బ్యాంగిల్స్ రెండు చక్కగా గాలికి పెవికలు మొత్తము ఆ గమ్ము మొత్తం ఆరిపోయి నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. అనుకున్నట్టే గంటన్నర టైం పట్టింది. చెప్పాను కదా అక్కడ భోజనాల దగ్గర అంతే ఉంటుందిలేండి. కానీ మరి ఒకసారి దేవుడిది కదా, ఒకసారి అన్నా తిన్న ఫీలింగ్ ఉంటుంది అని చెప్పనేసి నాకు ఆ పైగా ఇంకా మొన్న వినాయక చవితికి కూడా మా ఇంటి దగ్గర పెట్టినప్పుడు నాకు వెళ్ళడం అవ్వకపోవడం వల్ల కొంచెం మిస్ అయిన ఫీలింగ్ వచ్చింది. ఇదన్నా కొంచెం వెళ్తే ఏదో ఒకటి తింటే ఆ సాటిస్ఫాక్షన్ అనేది అదొక రకంగా ఉంటుంది. అమ్మయ్య నాకు ఈసారి ప్రసాదం ఏదో ఒకటి దొరికింది అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట. అలా అయినా వెళ్దాం అయితే అనుకున్నాము. నిజంగా బాబా ఎంతమంది కొట్లాడుకున్నారు తెలుసా, పోట్లాడుకోవడం, అరుచుకోవడం, తిట్టుకోవడం, లైన్లో వచ్చేస్తున్నారు, ఇరుక్కుపోతున్నారు, మధ్య మధ్యలో వెనక్కి చూస్తున్నారు, ఇక్కడ లైన్లో ఇరుక్కుంటున్నారు. మేము ముగ్గురు ఉంటాము, అసలు ఏం మాట్లాడమన్నమాట. మా వెనకాల వాళ్ళు వచ్చి అమ్మ మీరు ఉంటారా, వాళ్ళ నుంచో పెడతారా అని మా మీద పోట్లాడారు అనమాట. అలా ఎలాగోలా భోజనం అయితే చేసి వచ్చేసాము. ఇవి బ్యాంగిల్స్ అనమాట, లక్ష్మీ కాసు బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. ఫినిషింగ్ కూడా థ్రెడ్ ర్యాపింగ్ చాలా బాగా వచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయొచ్చు కదా, మీకు నచ్చిన కలర్స్లో చేసిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.